Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఈరోజు అయితే మా ఊర్లో ఒక birthday ఫంక్షన్ అవుతుంది, మా బాబాయ్ వాళ్ళ కొడుకుది. ఇంకా రెడీ అయినాం, ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాలి. కానీ మా దూసుకల తమ్ముని వాళ్ళు వస్తారు, వాళ్ళ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము. మా దూసుకల తమ్ముని వాళ్ళు వచ్చిన తర్వాత ఫంక్షన్ దగ్గరికి అయితే అందరం కలిసి వెళ్తాము. వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము, చూద్దాం వాళ్ళు వస్తారంట. కాల్ కూడా చేసిన, వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్ళాలి. అమ్మ, నాయన, స్వప్న, విజయ్ అందరు అయితే రెడీ అయ్యారు. రెడీ అయ్యి చిన్ని అది తమ్ముని వాళ్ళు వస్తారు కాబట్టి వెయిట్ చేస్తారు. వచ్చిరంట, దగ్గర దగ్గర వచ్చేసిరంట, వస్తారు, ఒక 1 మినిట్లో వచ్చేస్తారు. మా దూసుకల తమ్ముని వాళ్ళు అయితే వచ్చేసారు. తమ్ముడు, నవిత, పిల్లలు అయితే వచ్చేసారు. బాగున్నాం. బాగున్నారా మీరు?
స్కూల్ బ్యాగా?
లగేజ్ బ్యాగ్ అన్నట్టు ఏదైనా పెట్టుకోవడానికి పిల్లలకి.
బాగున్నారా ఆయుష్?
హ్యాండ్స్ బాగున్నావా నాన్న? నోట్లో ఏమైందంటే కురుపులేమో బాగున్నాయా నాన్న? తగ్గిందా?
కొంచెం రెడ్ రెడ్ అయినాయి కొంచెం.
సరే కడుక్కోపో, కడుక్కో. మమ్మీ నుంచి కడుక్కొచ్చుకోపో నవిత. ఫంక్షన్ స్టార్ట్ అవుతుందంట ఆల్రెడీ. లోపలికి ఇట్టుకో. హ్యాండ్స్ ఏం తింటున్నారా? బిస్కెటా? తిను తిను. అమ్మ వెళ్దాం పండమ్మ. నాయన దా. నాయన ఒకసారి పోయేసిండు ఫంక్షన్ కాడికి, ఆల్రెడీ స్టార్ట్ అయిందని. పండి పోదాం పండి, వెళ్దాం పండి.
విజయ్, ఆటోలో కవర్ ఉంది.
శారీ బాగుందిరా నీది. నీ శారీ బాగానే ఉంది. విజయ, నీ శారీ కూడా బాగానే ఉంది. నవిత, నీది కూడా బాగానే ఉంది, గోల్డ్ కలర్. అందరివి బాగానే ఉన్నాయి. అమ్మ నువ్వు మంచి చీర కట్టుకోలేదమ్మా, నార్మల్ది కట్టుకున్నావమ్మా. నీ కోడళ్ళు మంచిగా ఉంటే చాలు కాదమ్మా, నీకు ఏదన్నా సరే. పండి పండి. బైక్ తీసుకోవద్దామారా మనం? ఆటో తీసుకోవదాం. ఎందుకు పట్టు నడుచుకుంటూ వెళ్తేనే బాగా, మళ్ళీ గలీజ్గా అనిపిస్తుంది ఈ ఆటో. ఎందుకు గాడున్న ఇంటి దగ్గరికి ఆటో తీసుకుపోతే బాగుండదురా. బైక్ పైన వెళ్దాం, ఓకేనా? మనం బైక్ కూడా పోదాము, పిల్లలు మనం బైక్ మీద ఉందాం, ఒక బైక్ పైన. పండి, ఓకే, నడవండి, వెళ్ళండి. మమ్మీ తేజస్వి, నువ్వు ఎటు తిరుగుతున్నావురా?
ఏం కావాలి మమ్మీ నీకు? ఏం కావాలి?
ఏం కావాలా బాబాయ్? డాడీ, పెద్ద డాడీ గట్రా.
నాన్న, నీకేం కావాలో చెప్పేట. థమ్స్అప్ ఇస్తలేడా బాబాయ్? కొట్టి తీసుకుంటావా? కొట్టు మరి, కొట్టి గుంజుకో బాబాయ్ని. మెల్లే కొట్టాలి బిడ్డ, మెల్లే కొట్టాలి బిడ్డ. బాబాయ్ని అంత గట్టిగా కొడతారా? కొట్టొద్దు బిడ్డ అంతగానము.
కొట్టినావుగా నన్ను. కొట్టినావుగా. నీది కాదు, నాది.
బాటిలే గుంజుకుంటుంది మమ్మీ కోపం వస్తే. చాలు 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 చాలు. ఇంకితనంటవి.
మరి ఎంత కావాలి?
అమ్మా.
ఏమో తెలియదు. ఎంత కావాలి చెప్పు, ఎంత కావాలి చూపి. ఇంట్లో ఎంత కావాలి చూపి, గిన్నెలు ఎంత కావాలి చూపి, ఎంత కోయాలి, ఎంత కోయాలి చూపి. కొంచెమా? ఇంకో కొంచెమా?
చాలా బిడ్డ.
ఏంటిది? ఏం మరి చాలా పోసినా? ఇక్కడ నువ్వు ఇక్కడ.
కొంచెం అంటే అట్లా అంటలేదు, చాలా కావాలి అన్నానికి పోయి కొంచెం అంటుంది.
వచ్చిరా. ఇంకా కొంచెం కావాలనా? ఇది సరిపోదా? మళ్ళీ కొంచెం గౌరవం పడు.
నాయన మమ్మీ థమ్స్అప్ చూడు ఎట్లా అడుగుతుందో.
ఏ ఏంది రావమ్మా, సరిదేది చాలు చాలు.
చూద్దాం బిడ్డ, చాలా చూద్దాం చూద్దాం అమ్మ, చాలా తాగేసి.
తాత వద్దంటుండు చూడు, నాకు తెలియదు.
తాత వద్దంటుండు, తాతను కొడతావా ఎట్లా? కొడతావా తాతను?
చాలు చాలు చాలు.
చాలు బిడ్డ.
సరిపోతుంది పో.
చాలా కొట్టొద్దు, ఒకటో రెండు కొట్టాలి. అమ్మ ఇన్ని రోజులకి ఇప్పుడు తాగుతున్నావు అమ్మ, అంటే బగారా రైస్ తిన్నాక.
సంవత్సరం అయిపోయి.
సంవత్సరంకి ఎక్కువైందమ్మా నువ్వు థమ్స్అప్ కానీ ఏది తాగక.
పెద్దనా.
నీకు అప్పుడు సుస్తైనామంటే ఇప్పుడు తాగుతున్నావా ఫస్ట్ టైం థమ్స్అప్? నిన్న మొన్న అక్కలో ఊరికాడ ఆడాడు తాగినావమ్మ థమ్స్అప్ కినా? అసలు తాగలేవు కదా. స్వప్న, విజయ, నవిత అయితే వంటలు చేస్తారు ఇక్కడ ముగ్గురు కూర్చొని. అన్నం చేసిరా?
అన్నం అయింది.
బగారా రైసా?
బగారా రైస్, కూర అవుతుంది ఇప్పుడు, చికెన్ కర్రీ.
ఓకే.
పట్టుగారు ఉందా?
ఏం కావాలి?
పట్టుగార.
పట్టుకారా ఎక్కడ ఉంది?
గ్యాస్ పై.
గ్యాస్ దగ్గర ఉందా? నేను తెచ్చియాలా?
తీసుకురా.
మమ్మీకి తీసిరా కొద్దిగా?
తీయలేం.
ఆమె కారం లేకుండా వేయాలి కదా తేజస్వి.
అంటే మన కూర చేసినాక కడుగుతూ తింటుంది.
ఆహా, పీసులు రెండు మూడు కడిగిస్తే తింటుందా? బెస్ట్ పట్టు.
ఆమె సపరేట్ చేస్తే తింటలేదు.
సరే పట్టు. మంట బాగా మంటుంది కదా.
మంచిగా దక్కనే. ఆ ప్లేట్.
రొట్టెలు ఏం చేస్తలేరా ఈరోజు?
ఏం చేస్తలేము.
ఎందుకని?
బగారా రైస్ చేసినాం కదా, అందుకోసం.
బగారా రైస్ కర్రీ అంతే, ఇంకా రొట్టెలు లేవు. అయినా రొట్టెలు చేస్తే టైం కూడా ఇప్పుడు సరిపోదు కదా.
లేట్ అయింది కదా ఇంట్లో వంటకి.
సరే పట్టు.